ఇదిగోండి, ఈరోజు aratikaya వేపుడు చేసి చూపిస్తాను. కొత్త రకం అనమాట. aratikaya పొలటు వేపుడు తెలుసు మీకు, చక్కగా అన్నీ చూపిస్తాను. చూసారుగా ఈ aratikaya ఉంది కదా, ఇదిగోండి ఆల్రెడీ ఒక కాయ మీకు చూపిస్తానికి నేను ఇదిగో ఉడకబెట్టేశాను అనమాట. ఆల్రెడీ మీకు చూపిద్దామని. చూసారు కదా, చక్కగా ఇలా ఉడకబెట్టేసేయాలి. ఉడకబెట్టేసి ఇలా మెత్త పొలటు కింద బాగా పిసికేయాలండి. చూసారా ఎంత మెత్తగా ఉందో ఇది. ఇదిగోండి చూసారుగా, ఈ రకంగా ఉడకబెట్టేసాను. మెత్తగా ఉడకబెట్టేయాలన్నమాట. అయితే ఇది ఎలా ఏపాలో మీకు అన్నీ చక్కగా వివరించి చెప్తా. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. aratikaya వేపుడు పొలటు కింద చేస్తాను. ఇగో దానికి కావలసిన పదార్థాలు చూసారు కదా, aratikaya, ఇగోండి చక్కగా ఉల్లిపాయ ముక్కలు ఈ రకంగా చీలికల్లాగా తరుక్కోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఈ రకంగా తరిగాను. ఇగోండి ఈ పచ్చిమిరకాయ ముక్కలు చూసారుగా, ఇలా చిన్న అల్లం ముక్కలండి, మంచి స్మెల్ వస్తాకనమాట ఇవి అల్లం ముక్కలు. చూసారుగా ఈ విధంగా చక్కగా తరిగాను. మీకు ఎలా వండాలో ఏంటో అన్నీ నేను మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా వండుకుని చూస్తే. ఓకే, ఎలా వండాలో అన్నీ వివరించి నేను మీకు చూపిస్తాను. ఓకే, అదిగోనండి aratikaya వేపుడికి ఆయిల్ వేసాను. చూసారు కదా. ఇప్పుడు ఇగో ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వేసానండి. ఇప్పుడు ఇగోండి వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు ఇవి కూడా చక్కగా వేస్తానండి. వేరుశనగ గుళ్ళు అవి మనం చక్కగా వండుకునేలాగా వండుకుంటే చాలా బాగుంటుందండి, సూపర్గా తెలుసండి. అవి చక్కగా ఏగుతున్నాయి చూసారుగా, ఈ రకంగా ఏగుతున్నాయి. ఇదిగోండి ఆవాలు తగిలిస్తున్నా, ఆవాలు వేసాను. ఇప్పుడు జీలకర్ర, ఇదిగో జీలకర్ర కూడా వేసాను, ఎండుమిర్చి. ఇప్పుడు అసలైంది ఏంటండి, హడావిడి చేసేద్ది కదా, కరివేపాకు. చూసారా చక్కగా ఏగిపోతున్నాయి. ఇవన్నీ వేసుకోవాలండి aratikaya ఎప్పుడు చక్కగా ఎంత బాగుంటుందో. చక్కగా ఉడకబెట్టేసి కాయ రెండు ముక్కలు కోసి వండుకునేలాగా వండుకుంటే చూసారుగా ఆ విధంగా ఏగినవి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాయి.
చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకుంటారు కానీ చెయ్యండి, చేసుకోవాలి. కొత్తగా వంట రాని వాళ్ళు ఉంటారు కదా, చక్కగా చేసుకోవాలి. ఓకే, మళ్ళీ చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇగోండి ఈ రకంగా చక్కగా మెత్తగా గుజ్జు కింద ఇలా పొడి పొడిగా చేసాను, చూసారుగా. ఇదిగోండి ఇదిగోండి ఇలా మెత్తగా పిసికేయాలన్నమాట. ఇప్పుడు మనం పసుపు వేస్తానండి, కొంచెం ఉప్పు వేస్తాను ముందల. ఇదిగోండి సాల్ట్, పసుపు అండి. సరిగా ఉప్పు పసుపు వేసి ఇటు ఇటు ఇలా కలియబెట్టేయాలి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఇలా చేసుకోండి. అస్తమానం ఇగుర్లు, aratikaya ఇగురు, ఇగు మామూలుగా ఏపుడు కింద అంటే ఇది కదా, ఇది పొలట కింద చక్కగా చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు వేసి చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లో గరం మసాలా కూడా వేసుకోవచ్చు తెలుసండి. లాస్ట్లో గరం మసాలా వేస్తాను. మా పిల్లలు కూడా అంటారు, అబ్బా చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది అనేసి అంటారు. మరి ఇన్ని రకాలుగా మనం చేసుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇందులో కారం వేయను, పచ్చిమిర్చి వేసాను, ఎండుమిర్చి వేసాను, ఆ కారం సరిపోద్ది, ఇంకా కారం వేయనండి. చూసారుగా చక్కగా. ఇదిగోండి నేను మళ్ళీ చక్కగా చూపిస్తాను మీకు. రెడీ అయిపోయాక ఇంక వాటర్ నీళ్లు గట్రా ఏం పోయక్కర్లేదు. చక్కగా నూనెలోనే స్లో మంట మీద చక్కగా మగ్గనిస్తే ఉప్పు కా ఉప్పును అవి చక్కగా పట్టేసి ఉంటాయి. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. నీళ్ళు ఏం పోయక్కర్లా. అదిగోండి చక్కగా మగ్గింది. ఇదిగోండి ఈ రకంగా కింద కూడా చక్కగా ఎగుద్ది అనమాట. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా ఎగిందో, చాలా బాగుంటుందండి, తింటాక ఎంతో బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇదిగోండి నేను అన్నాను కదా కొంచెం గరం మసాలా కూడా జిమ్ముకుంటే బాగుంటుందని. ఇదిగోండి కొంచెం గరం మసాలా జిమ్ముకున్నాం, కమ్మని వాసన వస్తుంది అనమాట. చూసారుగా ఈ రకంగా. అది ఎంత పొడి పొడిలాడుతుందో చూసారా? ఇగో చక్కగా వేరుశనగ గుళ్ళతో కమ్మగా ఉంటుంది. అంత కలుపుకొని తిన్నామంటే అన్నం ఆహా చక్కగా ఉంటుందండి. మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. ఓకే, చూసారా చక్కగా తాలింపులు అయ్యి పెట్టి ఎలా పెట్టానో ఏంటో అన్నీ మీకు వివరించి చెప్పాను కదా. ఎర్రగా చూసారా, దోరగా ఎగింది. ఆ రకంగా వేపుకోవాలన్నమాట. ఓకే, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకే, lakkoju Kumari vlogs అండి. ఈరోజు మీకు ఒక కూర గురించి వివరించి చెప్తాను. ఎందుకంటే aratikaya కూర ఆ రకంగా చక్కగా నేను అన్నీ వివరించి చెప్పాను. అదే ప్రకారంగా చేసుకోండి. తాలింపుల్లో కూడా అన్ని రకాలు వేసాను. తాలింపులు వేరుశనగ గుళ్ళతో సహా చాలా బాగుంటుందండి. పొల్టు కింద, పొల్టు వేపుడు కింద చేసుకోండి. చక్కగా ఉడకబెట్టేసి కాయని అది శుభ్రంగా పైన పప్పర తీసేసి చక్కగా మెత్తగా ఇలా ఇలా పిసికేసి అది చక్క పొడి నేను అన్నీ వివరించి మీకు చెప్పాను. aratikaya కూర చక్క ఏపుడు ఏపుడు ఆ రకంగా చేసుకోండి. అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, దోరగా వేపుకోవచ్చు. దానికి చక్కగా నూనె వేసి చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ ప్రకారంగా నేను చెప్పిన విధానంగా చక్కగా aratikaya కూర చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా చీరేసి చాలా వండేలాగా చిన్న అల్లం ముక్క స్మెల్కి అనమాట. దాంట్లో గరం మసాలా వేసా, కారం కూడా వేయలేదు ఇంకా. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, అల్లం ముక్కలు వేసాము, ఎండుమిర్చి వేసాము తాలింపులకి. ఈ కారం సరిపోద్ది అనమాట, పట్టేస్తుంది. aratikaya కారం ఎక్కువ పీల్చదు. ఓకే, దాని మూలంగా నేను కారం వేయలేదు, చక్కగా దోరగా వేపేసాను. అదే ప్రకారంగా మీరు కూడా చేసుకోండి. నేను మీలాంటి వాళ్ళు అందరూ చూసి చక్కగా నేర్చుకుంటారనేసి మీకోసమే నేను ఇవన్నీ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. నాకు ఈ వంటలన్నీ ఈజీయే. వంటలు రాని వాళ్ళ పిల్లలు ఉంటారు కదమ్మా, ఆ రాని వాళ్ళకి చక్కగా మీరు నేర్చుకోండి. మీకోసమే నేను ఇవన్నీ చేసి చూపించేది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.